వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియకు చంద్రబాబు నాయుడు గారు కసరత్తు ప్రారంభించకముందే ఎవరు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారు, టీడీపీ నుంచి ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే ఈ చర్చ ప్రారంభం కాకముందే, అంటే ఈ లిస్టు రాకముందే చంద్రబాబు నాయుడు గారి పార్టీల నుంచి 1 by 1 1 by 1 వికెట్లు అవుట్ అవుతూనే ఉన్నాయి. నియోజకవర్గంలో కీలకంగా ఉన్న వాళ్ళు, టికెట్ ఆశించిన వాళ్ళు, వీళ్ళకి రాదు అనే సంకేతాలు వస్తాయి, పార్టీ నుంచి జంప్. పైగా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి నీతులు చెప్పేవాళ్ళు, వాళ్ళని వాడుకుని వదిలేశాడు, వీళ్ళని వాడుకుని వదిలేశాడు. మరి ఇప్పుడు చంద్రబాబు ఏం సమాధానం చెబుతాడు, వాళ్ళ మీడియా ఏం సమాధానం చెబుతుంది అంటే ఏం చెప్పరు. తేలుగుట్టిన దొంగలాగా సైలెంట్గా ఉంటారు వాళ్ళ మీడియా. నిన్ననే నూజివీడు టీడీపీ ఇన్ఛార్జ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారా? తాజాగా కడప జిల్లాకు సంబంధించినటువంటి మరో కీలకమైన టీడీపీ నాయకులు తెలుగుదేశం పార్టీని వీడడానికి దాదాపు అన్నీ సిద్ధమైపోయాయి. ఇక అఫీషియల్గా ప్రకటించడం ఒకటే మిగిలింది. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకోవాలి అంటే ఖచ్చితంగా మొదట మాట్లాడుకోవాల్సింది శ్రీనివాసులు రెడ్డి. మొన్న కడప పార్లమెంట్కి ఆయన ఇన్ఛార్జిగా నియమించారు. శ్రీనివాసులు రెడ్డి, రమేష్ రెడ్డి, వీళ్ళ నాన్న మాజీ మంత్రి రాజగోపాల్ రెడ్డి, వీళ్ళే ప్రధానంగా కడప జిల్లా టీడీపీలో ఎప్పటి నుంచో ఉన్నారు. లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గం ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డి అని చెప్పి పెద్ద మనిషి, పెద్ద ఆయన మినిస్టర్గా కూడా చేశారు. తర్వాత లక్కిరెడ్డిపల్లి పోయి 2009లో రాయచోటి నియోజకవర్గంలోకి వచ్చింది, అది అయింది, కొత్తగా ఏర్పడింది. సో ఆ రాజగోపాల్ రెడ్డి గారి కొడుకు రమేష్ రెడ్డి ఇటు రాయచోటి టీడీపీకి పెద్ద దిక్కుగా ఉంటూ వస్తూ ఉన్నారు. వాళ్ళ సోదరుడు శ్రీనివాస్ రెడ్డి అటు కడప పార్లమెంటుకు, ఓవరాల్గా కడప జిల్లాకు వీళ్ళే కీలకం. క్రమంలో రాయచోటి టికెట్ ఆశించినటువంటి రమేష్ రెడ్డి ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్నారు. రమేష్ రెడ్డి టీడీపీని వీడడానికి దాదాపు రంగం సిద్ధం చేసుకున్నారట. తాజాగా కార్యకర్తలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. చంద్రబాబు బొమ్మ లేదు, సైకిల్ సింబల్ లేదు, వాళ్ళ నాన్నగారి ఫోటో తప్ప. వాళ్ళ సోదరుడు శ్రీనివాసరెడ్డి ఫోటో కూడా వేయలే. ఎందుకంటే నాకు రాయచోటి టికెట్ ఇవ్వకపోవడానికి నా సోదరుడు కూడా ఒక కారణమనే ఈయన అనుకుంటూ ఉన్నారు. దానికి కారణం లేకపోలేదు. వాళ్ళ సోదరుడు ఎంపీగా పోటీ చేయబోతున్నప్పుడు మా బ్రదర్కి రాయచోటి ఎమ్మెల్యే టికెట్ ఇస్తేనే నేను పోటీ చేస్తా, అలాగైతే నా అవకాశాలు ఉంటాయి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర గట్టిగా మాట్లాడకుండా ఆయన ఏం చెబితే అది ఊకొట్టేసి వచ్చారు అని కడప ఎంపీగా తను వాళ్ళ సోదరుడు ఓడిపోతే శ్రీనివాసరెడ్డి నిన్ను రాజ్యసభకు పంపిస్తాను అని చంద్రబాబు చెబితే అది నిజమని చెప్పి తల ఊపి వచ్చేశారు అని, ఆయన పట్టుపట్టి ఉంటే రాయచోటి నా బ్రదర్కే కావాలని, ఈ టికెట్ మన కుటుంబం నుంచి పక్కకు పోయేది కాదు, మన నాకే వచ్చేది అని, ఇన్ని సంవత్సరాల నుంచి టీడీపీని కాపాడితే ఇప్పుడు అవకాశం లేకుండా చేస్తారా అని, చివరికి అచ్చెన్నాయుడును కలిసి చంద్రబాబు నాయుడు గారిని ఒకసారి కలిసి మాట్లాడతాను అని అంటే చంద్రబాబు అపాయింట్మెంట్ కూడా వాళ్ళు ఇప్పియట్లేదు అని, ఇవన్నీ కూడా చాలా ఇన్సల్టింగ్గా భావిస్తున్నటువంటి రమేష్ రెడ్డి ఇక తెలుగుదేశం పార్టీని వీడాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే తెలుస్తూ ఉంది. మరి ఇంకేమైనా చివరి నిమిషంలో చంద్రబాబు మళ్ళీ ఏమైనా ఎంట్రీ ఇచ్చి తనని టీడీపీ నుంచి బయటకు పోకుండా ఆపుతారా, లేకపోతే టీడీపీ నుంచి బయటకు వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఆయన చంద్రబాబు ఫోటో కూడా లేకుండా కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారా అంటే మేము ఈరోజు రేపో తెలియాలి.